హలో ఫ్రెండ్స్, ఇవాళ ఏడడుగుల బంధం పదహారో భాగంలోకి వెళ్ళిపోదాము. రచించిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. అలా చూస్తూ దిగబోయిన గీతిక కాల్ స్కిడ్ అయ్యి పడిపోయింది. అక్క అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళింది శ్రావణి. అబ్బా కాలు బాగా నొప్పిగా ఉంది అంటూ ఉంది గీతిక. డాక్టర్ గారు ఇక్కడే ఉన్నారు కదా, మా మనవరాల్ని చూడండి అంటూ కంగారు పడ్డారు దుర్గమ్మ గారు. మీ మనవరాల్ని చూడటం కోసమే నేను వస్తుందనుకుని శ్రావణి వైపు చూసి నవ్వేశాడు కృష్ణవర్మ. కృష్ణవర్మకు గీతిక వైపు చూస్తే చిరాగ్గా అనిపించింది. ఆ అమ్మాయి చూపు తీరు బాగోదు, కానీ తప్పదు, డాక్టర్గా ఇక్కడికి వచ్చాను కదా అనుకుని వెళ్ళి చూశాడు కాలు వైపు. కాలు బెనికింది, ఈ వేలు బాగా లాగేస్తున్నాయి అన్నది గీతిక బాధగా కళ్ళ నీళ్లతో. మెట్లు చూసి నడిస్తే బాగుండేది అనుకున్నాడు కృష్ణవర్మ మనసులో. శ్రావణి కంగారుగా, ఏమిటో ఈరోజు ఇలా పడిపోతున్నాం అందరం, ఇదంతా నానమ్మ మూలంగా జరిగింది అంటూ కృష్ణవర్మ గారి వైపు ఒకలాగా చూసింది శ్రావణి. నరం కొద్దిగా పక్కకు తప్పింది, హై హీల్స్తో నడవకుండా ఉండాల్సింది మెట్ల మీద అన్నాడు చిరాగ్గా కృష్ణవర్మ. ఎవరికో ఫోన్ చేశాడు. వెంటనే వచ్చాడు బాయ్. శ్రావణి, మీ ఇద్దరు మీ అక్కని ఆమె రూమ్లోకి తీసుకువెళ్ళండి అని చెప్పారు కృష్ణవర్మ. కాస్త సాయం పట్టి లోపల పడుకోపెడితే ఏమవుతుందో? అమ్మో, ఈ అబ్బాయిలు అందరూ తెగ బిల్డప్ ఇచ్చేస్తున్నారు అని మనసులో ఒక రకంగా తిట్టుకుంది గీతిక. గీతికను రూమ్లో పడుకోబెట్టారు జాగ్రత్తగా. కాంపౌండర్ చెప్పినవన్నీ తీసుకొచ్చాడు. కాలుకి కట్టు కట్టాడు కాంపౌండర్. కాలు కాస్త ఒక పక్కగా గట్టిగా లాగమని చెప్పారు కృష్ణవర్మ. అలా లాగేటప్పుడు శ్రావణిని గట్టిగా పట్టుకోమన్నారు గీతికను. అబ్బా అంటూ పెద్దగా అరిచింది గీతిక. ఓకే, మూడు రోజులు నడవకండి, మధ్య మధ్యలో అవసరానికి ఎలాగో నడుస్తారు కదా అంటూ ఇంజెక్షన్ చేయమని చెప్పాడు కృష్ణవర్మ. కసుక్కుని పొడిచాడు సచ్చినోడు అనుకుంది గీతిక కాంపౌండర్ వైపు చూస్తూ. ఉన్న ఆహారం అంతా వీడే తింటాడు కాబోలు, ఇంత బండగా చచ్చాడు నల్లవెధవ అని మనసులో తిట్టుకుంది గీతిక. మాట వరుసకు కూడా గీతిక వైపు చూడాలంటే చిరాగ్గా అనిపించింది కృష్ణవర్మకు. ఇలాంటి ఇంట్లో పుట్టిన అమ్మాయికి వేషాలేమిటో, అసలు ఆ చూపే బాగోలేదు, చూస్తేనే చిరాకు పుడుతుంది అనుకున్నాడు కృష్ణవర్మ కోపంగా. సరే వెళ్ళి వస్తాను శ్రావణి అంటూ నీ చేయి చూపించంటూ శ్రావణి చేయి పట్టుకుని జాగ్రత్తగా నొక్కి చూశాడు కృష్ణవర్మ. అదంతా చూస్తున్న గీతికకు ఒళ్ళు మండిపోయింది. అసలు నా చేయి తాకాలని ఎంతమంది అనుకుంటారు, కంటికి కనిపించడం లేదా నేను? ఇంటర్లో నా వెనక తెగ పడేవారందరూ. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా సమాధానం చెప్పేదాన్ని. కానీ గీతిక కళ్ళల్లోని అసూయ ద్వేషంని గమనించాడు కృష్ణవర్మ. ఏదైనా అవసరం ఉంటే నాకు ఫోన్ చేయి శ్రావణి అని చెప్పి వెళ్ళిపోయాడు కృష్ణవర్మ.
ఆ మర్చిపోయాను, నీ స్కూటీ పంచర్ అయినట్టుంది, ఒకసారి గమనించుకో అని చెప్పి వెళ్ళాడు కృష్ణవర్మ. నా వస్తువు అంటే నీకెంత శ్రద్ధ మిస్టర్ కృష్ణవర్మ. అనుకోకుండా నీ ఇంటికి వచ్చి ఒక్కసారి అల్లరి పెడతా, ఏం చేస్తావో చూస్తా. మా ఇంటికి వచ్చి అల్లరి చేసే మా అక్క పడేలాగా చేస్తావా అంటూ నిజం చెప్పాలంటే నాకు ఎంత ఈర్ష్య కలిగింది. ఆయన అక్క వైపు చూ వైపు చూస్తుంటే తనకు కూడా అలాగే ఉంటుంది కదా, ప్రేమంటే ఇదేనేమో అని అనుకుంటూ గీతికకు కాలుకి ఆయింట్మెంట్ రాస్తూ గట్టిగా నొక్కేసింది మర్చిపోయి శ్రావణి. అబ్బా బుజ్జి, రాక్షసువే నువ్వు, ఎందుకు అలా చేశావు అంది కోపంగా గీతిక. అయ్యో సారీ అక్క, కృష్ణయ్య నీ మాయలు మామూలుగా లేవయ్యా. నీ మాయలో నేను బండి మీద నుండి పడిపోయాను. నా మీదకు రాకేష్ని పంపించావు. అతనితో మాట్లాడుతుంటే కృష్ణవర్మ గారు అలిగేలా చేశావు. ఇంటికొచ్చాక మళ్ళీ మాయ చేశావు. కృష్ణవర్మ చూపులు, గీతికక్కకు కాలు నొప్పిలు. అబ్బా ఏం ఆలోచిస్తున్నావే, అసలు రాయాల్సిన అవసరం లేదు, పో బయటకంటూ అరిచింది గీతిక. అయ్యో కృష్ణ కృష్ణ అంటూ చెంపలు వేసుకుని పోనీలే అక్క, ఈ ట్యాబ్లెట్ వేసుకో అంటూ ట్యాబ్లెట్ తీసి గీతిక గొంతులో వేసింది. ఒసే శ్రావణి ఎక్కడున్నారు, ధరణి అక్క వాళ్ళు వచ్చారంటూ పిలిచారు దుర్గమ్మ గారు. పనుల్లో పడి బిజీగా ఉన్న దేవిక గారు కూడా బయటకు వచ్చారు ఆనందంగా. అవునా అంటూ సంతోషంగా కిందకు పరిగెత్తింది శ్రావణి. దొంగ మొహందాన గొంతులో ట్యాబ్లెట్ వేసి వెళ్ళిపోయింది. నోరంతా చేదుగా మంచినీళ్ళు దగ్గర లేవు, ఏమిటి నా పరిస్థితి? వాళ్ళు వచ్చేసరికి ఎంతో అందంగా రెడీ అవ్వాలనుకున్నాను. అయినా వాడెవడినో చూస్తూ కింద పడిపోవడం ఏంటి నేను? సరైన గుణపాఠం అనుకుని కాలు విదిలించబోయి మర్చిపోయి అబ్బా అంటూ అరిచింది. నోరు కూడా చేదుగా ఉంది. శ్రావణి అంటూ రెండుసార్లు పిలిచినా ఎవరు రాలేదు. కింద చాలా హడావుడిగా నవ్వులు కేరింతలు, అందరూ హాయిగా నవ్వుకున్నారు. నాకు దెబ్బ తగిలిందని ఎవ్వరికీ బాధ లేదు అని తిట్టుకుంటూ ఉంది గీతిక. ధరణి రవివర్మ గారు కూర్చున్నారు. ఇద్దరి ముఖాల్లోని నవ్వులు ఆనందాలు చూసి అందరూ మురిసిపోయారు. పైగా రవివర్మ గారు ధరణి చేయి పట్టుకుంటూ ఉన్నారు మధ్య మధ్యలో. ధరణి సిగ్గుగా అందంగా సున్నితంగా విడిపించుకుంటూ ఆనందంగా నవ్వుతుంది. ఆ దృశ్యం గమనిస్తున్న దుర్గమ్మ గారికి దేవిక గారికి చాలా ఆనందం కలిగింది. శ్రీనివాసరావు గారు ఆనందరావు గారు అల్లుడిని పలకరించి గౌరవంగా వారి పనులకు వెళ్ళారు. దుర్గమ్మ గారు మాట్లాడుతూ ఎవరూ రాలేదేంటి బాబు అని అడిగారు. రెండు గంటలు ఆగాక వస్తామని చెప్పారు అమ్మమ్మ గారు అంటూ నవ్వారు రవివర్మ. దుర్గమ్మ గారు రవివర్మ చేస్తున్న చిలిపి చేష్టలను కనిపెట్టి పక్కకు తిరిగి నవ్వుకున్నారు. సాయంత్రం ఏడున్నరకి పెట్టారు పంతులు గారు ముహూర్తం. ఆరు గంటలకల్లా అన్నీ పూర్తి కావాలనగానే ధరణి ముఖంలో సిగ్గు ఆనందం కొట్టొచ్చినట్టు కనబడుతున్నాయి. ఉదయాన్నే జరిగిన సంఘటన గుర్తుకు వచ్చింది ధరణికి.
లేవండి, త్వరగా స్నానం చెయ్యాలి, మనం వెళ్ళాలి ఎక్కడికో అంటే లేవలేదు. చాలా అల్లరి పెట్టేశారు తనని పట్టుకుని వదలకుండా. ఆంధ్ర స్పెషల్ తాయిలాలు నాకిప్పుడే కావాలి అంటూ ధరణి కొంగు పట్టుకుని వదలకుండా ఆటలు పట్టించారు. ఆ తర్వాత ఇద్దరూ రెడీ అయి కిందకు వెళ్ళారు. కొడుకు కోడల వైపు ముచ్చటగా చూసుకుంటూ నవ్వారు వసుంధరాదేవి గారు, ముచ్చట పడ్డారు. కాసేపు ఇద్దరూ అలా బయటకు వెళ్ళరండి సరదాగా. అలా కాసేపు బయటకు వెళ్ళి వస్తే వారికి బిడియాలు పోయి చొరవలు ఏర్పడతాయని వసుంధరాదేవి గారి నిర్ణయం. ఆ తర్వాత వెళ్ళవచ్చు మీ అత్తగారింటికని కొడుకుతో వసుంధరాదేవి గారు చెప్పగానే హుషారుగా చక్కగా చకచకా బయలుదేరి కారులో అందమైన విజయవాడ కృష్ణా బ్యారేజ్ రోడ్లో జర్నీ చేస్తూ కాసేపు కిందకు దిగి కృష్ణా నదికి దండం పెట్టుకుని చిల్లర పైసలు విసిరేసింది ధరణి. ఏంటి దండం పెట్టుకుని చిల్లర వేశావు అంటూ నవ్వాడు రవివర్మ. మనసులో కోరిక చెప్పుకుని చిల్లర వేయండి, కోరిక చక్కగా తీరుతుందని నవ్వింది ధరణి. అవునా ధరణి, నేనిప్పుడు నిన్ను ముద్దు పెట్టుకోవాలి, హగ్ చేసుకోవాలి, ఒక రూమ్లోకి తీసుకువెళ్ళాలని వరుసగా భారతం చదివినట్టు చదువుతున్నారు రవివర్మ చిలుపుగా. ఎవరన్నా ఇలాంటి కోరికలు కోరుకుంటారా అని సిగ్గుతో నవ్వింది ధరణి. ఎలాంటి కోరికలు కోరుకుంటారు అన్నారు రవివర్మ. బాగా చదువు రావాలి అనుకుంటారు అన్న ధరణి మాటకు నెక్స్ట్ అన్నారు రవివర్మ. ఇష్టమైన వారితో పెళ్లి కావాలని కోరుకుంటారన్న ధరణి మాటకు నెక్స్ట్ అన్నారు రవివర్మ చిలుపుగా. ఏమిటి మీరు పిల్లలు కావాలని కూడా కోరుకుంటారు అన్నది ధరణి ఒక రకంగా చూస్తూ. ఎటు తిరిగి వచ్చినా చివరకు పిల్లల దగ్గరికి వచ్చావా లేదా? పెళ్లి చేసుకునేది అందుకే, అందువల్లే పిల్లలు పుట్టేది. అందుకని ఆ విషయం కోరుకుంటుంటే కాదు, అలా కోరుకోకూడదు, తప్పు అంటున్నావే అన్నారు రవివర్మ చిలిపిగా నవ్వుతూ. అమ్మో, నేను మీతో మాట్లాడలేను అన్నది ధరణి. ఎందుకు మాట్లాడలేవు? విజయవాడ నగరంలో పేరు పొందిన లాయర్ కాబోయే ధరణి మేడంకు మాటలు రావా అన్నారు రవివర్మ. సరే, మీ ఇష్టం వచ్చినట్టు కోరుకోండి ఒక గంట సేపు అన్నది ధరణి నవ్వుతూ. ధరణి ధరణిని నన్ను ఒక గదిలోకి త్వరగా పంపించు కృష్ణమ్మ అన్నారు రవివర్మ కొంటెగా నవ్వుతూ. క్షమించు కృష్ణమ్మ, మా వారికి ఏమీ తెలియదు అని చెంపలు వేసుకుని దండం పెట్టుకుంది ధరణి. సృష్టి కార్యం గురించి తప్పు అనే దానిని నిన్నే చూస్తున్నాను అంటున్న రవివర్మ కళ్ళల్లోకి చూడలేకపోయింది ధరణి. అమ్మో, ఎలా చూస్తున్నారు కొంటెగా. ఆ కృష్ణానది ఒడ్డున కాసేపు ఇసుకలో ఆడుకున్నారు సరదాగా. ఆ తర్వాత మంచి హోటల్కి వెళ్ళారు. బేరర్ వచ్చాడు. ఇక్కడ రూమ్స్ ఇస్తారా అని అడిగారు రవివర్మ. ఇస్తారు సార్ అంటూ ఆశ్చర్యంగా చూశాడు అతను. ధరణి అలాగే చూస్తుంది. ఏమిటండి మీ అల్లరి? పంతులు గారు సాయంత్రం పెట్టారు కదా ముహూర్తం, ఈలోపు ఏమిటన్నది ధరణి చిన్నగా.
ఏమంటుందో మా ఆవిడ ఏమంటుందో మా ఆవిడ అని అలా అడిగేశానంటూ నవ్వి నవ్వాడు రవివర్మ. బయట పదార్థాలు నాకు అంతగా నచ్చవండి అన్నది ధరణి. ఏ ఎందుకు అన్నాడు రవివర్మ. నా మనసులో మాటలు చెబితే నవ్వుతారు మీరు అంటూ నవ్వింది ధరణి. చెప్పు వింటాను. ఒకరి మనసు ఒకరు తెలుసుకోవాలనే కదా ఇలా వచ్చామన్నారు రవివర్మ. ఇంత లోపల ఎవరో హచ్ అని అన్నారు. తుమ్ముతున్నారెవరో అంటున్న ధరణి వైపు చూసి నవ్వేశాడు రవివర్మ. చిన్నప్పటి నుంచి నాకు బయట తినడం అంటే భయం అండి. వంట చేసే వాళ్ళకి కానీ వడ్డించే వాళ్ళకి కానీ ఎవరికైనా జలుబు చేసినా చెమట పట్టినా ఒక్కసారి మీరే అర్థం చేసుకోండి అంటూ బేలగా పెట్టింది ముఖం ధరణి. అమ్మో, ఇన్నాళ్ళు హాయిగా బయట ఫుడ్స్ ఫుల్గా ఎంజాయ్గా తినేవాళ్ళం. ఇప్పుడు నీ మాటలు వింటుంటే నాకు భయం వేసిందంటూ నవ్వేశాడు రవివర్మ. సరే ఒకటి వేడివేడిగా సూప్ తాగుదాం అంటూ నవ్వింది ధరణి. వేడివేడిగా సూప్ తాగితే వేరే వేరే కొత్త పనులు చేయాల్సి ఉంటుంది. ఇష్టపడే ప్రస్తుతానికి కొంచెం కష్టమైన తెలియని పని అంటూ నవ్వుతూ ఉన్న రవివర్మ వైపు చూసి సిగ్గుపడిపోయింది ధరణి. ఏమనుకున్నావు అంత సిగ్గుపడుతున్నావు అన్నాడు రవివర్మ ఏమీ ఎరగనట్లు. నేనన్నది వేరే విషయం కాదు అన్నాడు చిలిపిగా. నేను వేరే విషయం అనుకోలేదు. మీరు అనుకున్నదే నేను అనుకున్నానన్నది గడుసుగా ధరణి. అదే నేనేమనుకున్నాను అన్నాడు రవివర్మ నవ్వుతూ. అదే మీరనుకున్నదే నేను అనుకున్నానని నవ్వేసింది ధరణి. ఈ రోజు మొత్తంలో నేనేమి అనుకున్నదన్న విషయం తేల్చి చెప్పాల్సిందే నువ్వు అన్నారు రవివర్మ గారు నవ్వుతూ. మీరు భలే అల్లరివారు, మాటలతో నన్ను గారడీ చేస్తున్నారంటూ నవ్వింది ధరణి. ఇద్దరూ వేడివేడిగా సూప్ తాగారు. అబ్బా మంటగా ఉంది అన్నది ధరణి పెదాలను తడుపుకుంటూ. తీపి తింటే తీయగా ఉంటుంది. కారంగా సూప్ తాగితే ఇలాగే ఉంటుంది. ఆ మంట పోవాలంటే ఒకటే మార్గం అన్నారు రవివర్మ. ఏంటి అన్నట్టు చూసింది ధరణి. కారాన్ని చెరిసగం పంచుకోవడమే అలుపెరగని కమ్మటి ఆంధ్ర ముద్దుతో అన్నాడు రవివర్మ నవ్వుతూ. అందంగా నవ్వేసింది సిగ్గుగా ధరణి. అదేంటి ఆంధ్ర ముద్దు అంటూ నవ్వింది ధరణి. అవును, ఇంగ్లీష్ ముద్దు అంటే నాకు నచ్చదు. ఎవరికంటే ఎవరికంటే వారికి ఇచ్చేది ఇంగ్లీష్ ముద్దు. అందుకే మనకిష్టమైన ఆ ముద్దుకి నేను స్పెషల్గా ఫ్రెష్ అయిన ఆంధ్ర ముద్దు కేవలం మన ఇరువురికి సొంతమైనది అని అనుకుంటున్నాను అన్నాడు చిలిపిగా రవివర్మ. ఇలాంటి మానసికమైనవి ప్రత్యేకంగా ఫీలింగ్స్ మనోభావాలు ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఉంటాయి. అందుకే ప్రతి దంపతులకు రహస్యమైన ఇలాంటి పేర్లు ఉంటూ ఉంటాయి. తన భర్త గురించి ఒక్కొక్కటిగా తెలుసుకుంటున్న ధరణి ముఖంలో ఆనందం ఉవ్వెత్తున ఎగిసి ఆమె మనసు అనే కొలనులో అందమైన తామరలుగా విచ్చుకుంటూ ఉన్నాయి.
మూడు ముళ్ళ బంధం ఏడడుగుల బంధం. భార్యాభర్తలు ఇరువురు కూడా మొదటిగా మాట్లాడుకునే మాటల్లోనే స్వచ్ఛత, ప్రేమ, అనురాగంతో కూడిన నూరేళ్ల జీవితానికి భరోసాగా ప్రియమైన సంభాషణలు మృదువుగా సంభాషించుకోవాలి. నేనింతే ఇలాగే ఉంటాను అన్నట్టు ఉండకూడదు ఇద్దరిలో ఏ ఒక్కరి ధోరణి కూడా తెలియని ఇరువురు ఒకటై నూరేళ్లు జీవించాల్సిన జీవితానికి ఒక్కరి అభిప్రాయాలను, అలవాట్లను మరొకరు తప్పనిసరిగా గౌరవించి తీరాలి. తొందరపాటుతోనో ఒక రకమైన వెటకారంతో కూడిన మాటలు మాట్లాడడం సరదాగైనా కూడా అనార్థానికి దారితీస్తాయి. వినడానికి నవ్వొచ్చినట్టుగానే ఉంటాయి. తర్వాత అందంగా ఆలోచించుకునే సమయానికి ఒక రకమైన బాధను కలిగిస్తాయి. అంతే కదా మరి! ఒకరి పట్ల ఒకరికి చులకన భావాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. సెటైర్లు వేసుకుంటూ ఆనందపడిపోయే అలవాట్లు అవుతున్న ఈ కాలంలో అది భార్యాభర్తల విషయంలో అది తొలి రోజుల్లో అస్సలు కరెక్ట్ కాదు. గౌరవంతో కూడిన ప్రేమ జీవితకాలం నిలబడుతుంది. అటువంటి చక్కటి ప్రేమ అనుబంధాన్ని ఏర్పరచుకోవాలి. అక్క ఏంటి ఆలోచిస్తున్నావంటూ అప్పుడే అక్క ఇక్కడ విషయాలు మర్చిపోయింది అన్నది శ్రావణి నవ్వుతూ. మీ అక్క వేరే విషయాలు ఆలోచిస్తూ ఉంది. ఆంధ్ర స్పెషల్ విషయాలు ఏవో కొన్ని అడిగింది నన్ను. తర్వాత చెప్తాను అన్నాను వాటి గురించి ఆలోచనలు. కష్టమైన విషయాలు ఎలా సాల్వ్ చేయాలని అంటూ చిలిపిగా చూశారు రవివర్మ ధరణి వైపు. హమ్మో! ఈరోజు రాత్రి కొత్తవి కష్టమైన లెక్కలు ఎలా తెలుసుకోవాలి మనం అన్నారు ఇందాకడ ఆ మాటలు ఇలా అంటున్నారని మనసులో నవ్వుకుంది ధరణి. అక్క బావగారు చాలా నచ్చారు నాకు. చిన్ని అక్కకు కూడా. ఎక్కడెక్కడికో పెళ్లి కొడుకుల్ని వెతకడం ఎందుకు? అమ్మ వాళ్ళు కలిసి ఒకింట్లో పుట్టాం పెరిగాము. ఒకే ఇంట్లో ఒకే మనిషితో ఉండిపోదామా? అన్నది చిలిపిగా ధరణి చెవిలో శ్రావణి. నిన్ను అల్లరి పిల్ల. నిన్ను అల్లరి పిల్ల అంటూ ఒకటి వేసింది ధరణి. ఏంటి శ్రావణి! మీ అక్కతోనేనా గుసగుసలు? నాకు చెప్పు అన్నారు రవివర్మ. అవి పెద్దవాళ్ళ మాటలు బావగారు! మీకు తెలియదు అన్నది శ్రావణి నవ్వుతూ. అల్లరి పిల్లవి అన్నారు రవివర్మ నవ్వుతూ. ఆ జంట ముఖంలోని నవ్వులు, ఆనందాలు, క్షణక్షణానికి ఒకరిని ఒకరు చూసుకుంటున్న ప్రేమ చూపులను గమనిస్తూ ఉన్నారు అందరూ. అన్ని మాటల్లో ఉన్నా కూడా అల్లుడు గారికి చేసే మర్యాదలు చేస్తూనే ఉన్నారు దేవిక గారు. సున్నుండలు, అరిసెలు పెట్టారు. ఇవన్నీ నేను తిని ఏం చెయ్యాలి నేను? అది మాత్రం నువ్వే చెప్పాలి అన్నారు ధరణి చెవిలో రవివర్మ గారు నవ్వుతూ. మీరు మాత్రం మా అక్కతోనే గుసగుసలు. నాతో మాట్లాడొచ్చు కదా అన్నది శ్రావణి నవ్వుతూ. మీ అక్క లా చదివింది కదా! మీ అక్క దగ్గర కొన్ని నేర్చుకోవాలిలే నేను. అందుకే అడుగుతున్నాను అన్నారు రవివర్మ గారు. మీరు కూడా లాయర్ చదువుతున్నారా? ఇద్దరూ కలిసి విజయవాడ నగరాన్ని మీ వాదనతో అల్లాడిస్తారా అంటూ నవ్వేసింది శ్రావణి.
ఒసే అల్లరి పిల్ల, బావి బావగారితో అలాగేనా మాట్లాడేది అన్నారు దుర్గమ్మ గారు నవ్వుతూ. ఎంత అందంగా ఉన్నాడో, ఎంత బాగా మాట్లాడుతున్నాడు, చాలా బాగుంటాయి రేపటి సంగతులు అంతేగా మురిసిపోతున్నారు దుర్గమ్మ గారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. అలాగే మీకు కనుక నా స్టోరీస్ చదవటం నచ్చితే కనుక లైక్ చేయండి. అండ్ అలాగే మీ అమూల్యమైన సమీక్షలు కూడా కామెంట్స్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్, సో that నాకు కూడా ఇంకా ఇంట్రెస్ట్గా చదవాలనిపించిద్ది. Thank you friends. Share your opinions. Bye.